తిరుపతి అనగానే మనకు గుర్తుకు వచ్చేది తిరుపతి జిల్లాలోని తిరుమల తిరుపతి, అలాగే ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల. వీటిని భక్తులు పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి అని అంటారు. కానీ వీటికంటే ప్రాచీనమైన విశిష్ట కలిగిన క్షేత్రం కాకినాడ జిల్లాలోని ఉందని మీకు తెలుసా? అదే తొలి తిరుపతి. తొమ్మిది ఏళ్ల చరిత్ర కలిగిన ఈ పవిత్ర క్షేత్రం విశ్వాసానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచింది. కాకినాడ జిల్లాలోని పెద్దాపురం సమీపంలో ఉన్న ఈ ఆలయానికి తొలి తిరుపతి అని పేరు. ఇది ఆరు వేల ఏళ్ల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి మరియు ఎనిమిది వేల ఏళ్ల చరిత్ర గల సింహాచలం కంటే కూడా పురాతనమైనది. ఇక్కడ స్వామి శ్రీ చిరుమందహాస చిద్విలాస శ్రీ శృంగార వల్లభస్వామి. ఈ స్వామి స్వయంభువుగా వెలసినట్లు చెబుతారు. ఇక్కడ మహావిష్ణువు తొలిసారి శిలారూపంలో వెలసినందున ఈ ప్రదేశాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. ఈ ఆలయ పుట్టుక ధ్రువుని కథతో ముడిపడి ఉంది. ధ్రువుడు తన సవతి తల్లి సురుచి వల్ల కలిగిన బాధను తీర్చుకోవడానికి శాండిల్య మహర్షి ఆశ్రయంలో తపస్సు చేయడం ప్రారంభించాడు. మహర్షి సూచనతో ధ్రువుడు మహావిష్ణువును తపస్సు చేశాడు. ఆ తపస్సుకు ప్రసన్నమైన విష్ణువు దివ్యకాంతులతో ప్రత్యక్షమయ్యారు. విష్ణుమూర్తి తన భయాన్ని పోగొట్టేందుకు ధ్రువుని తల నిమిరి నేను నీలాంటి వాడినే అంటూ చిరునవ్వుతో ధ్రువునికి ధైర్యం చెప్పారని పూర్వీకుల కథనం. ఆ తర్వాత స్వామి అక్కడే శిలారూపంలో వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ ఆలయ స్వామి ప్రత్యేకత ఏమిటంటే చిన్నవారికి చిన్నవాడిగా, పెద్దవారికి పెద్దవాడిగా కనిపిస్తాడు. భక్తులు ఎంత ఎత్తు నుంచి దర్శిస్తే అంతే ఎత్తులో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలోని విగ్రహం శంఖచక్రాల స్థానక్రమం తిరుమల వెంకటేశ్వరుని విగ్రహం కంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో శివాలయం, వైష్ణవాలయం రెండూ భక్తుల సమన్వయానికి ఉదాహరణగా నిలుస్తాయి. ఈ ఆలయంలో ఎన్నో శిలాశాసనాలు, పురాతన కళాఖండాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణం గురించి చాలా పురాణ కథనాలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతోంది. ఆలయానికి చెందిన పవిత్ర నూతిలో స్నానం చేస్తే సంతానం లేని దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడి చైత్రశుద్ధ ఏకాదశి రోజున నిర్వహించే స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ధనుర్మాసంలో జరిగే పూజలు విశేషంగా నిలుస్తాయి.
తొలి తిరుపతి భారతీయ ఆధ్యాత్మిక వారసత్వానికి గొప్ప ఉదాహరణ. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, భక్తుల విశ్వాసానికి అంకితమైన చరిత్ర. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రాచీన రూపాన్ని సాక్షాత్కరించేందుకు ఇక్కడికి వెళ్ళి ఆ దివ్య అనుభూతిని మీరు పొందండి. ఇలాంటి విశిష్ట ఆలయాలను కాపాడుకోవడం మన బాధ్యత. తొలి తిరుపతిని సందర్శించి ఆ దివ్యత్వాన్ని మనసారా అనుభవించండి. ఈ ఆలయ చరిత్ర వినడం మీకు ఆసక్తిగా అనిపిస్తే ఒక్కసారి తొలి తిరుపతిని సందర్శించండి. మన పురాతన వారసత్వాన్ని అందరికీ తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.